Welcome to JP News.
కవఛా చారిటబుల్ ట్రస్ట్ అధినేత గుండు మనోజ్ కుమార్ వెంకటగిరి పట్టణ గాజుల వీధికి చెందిన రామారావు లక్ష్మీప్రసన్న ఇటీవల వడదెబ్బ కారణంగా మృతి చెందిన విషయం తెలుసుకొని వారి స్వగృహమునకు చేరుకొని కుటుంబ సభ్యులను పరామర్శించి ఆమె ఆత్మకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ 2 నిమిషాలు మౌనం పాటించారు. రామారావు లక్ష్మీప్రసన్న 42 సంవత్సరాల వయసులో మృతి చెందడం బాధాకరమన్నారు. ఆ భగవంతుడు ఆమె ఆత్మకు శాంతి చేకూరుస్తూ కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని అందించాలని భగవంతుణ్ణి కోరారు. అనంతరం ఆమె కుటుంబానికి ఆర్థిక సహాయంగా 20 వేల రూపాయల నగదును తన వంతుగా అందించారు. విద్య, వైద్యం, ఉద్యోగం, వ్యాపారం, చావు కార్యక్రమాలలో పేద ప్రజలకు కవఛా చారిటబుల్ ట్రస్ట్ ఎల్లవేళలా తన వంతు సహాయ సహకారాలు అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు మధు, ముని, రాజా, హరి, వంశీ, కోటి, పూర్ణ, సాయి తదితరులు ఉన్నారు.
పెట్టేసి మధు, అందరికి పెట్టేసి నువ్వు రాయా.
అది బీపీ, లో బీపీ. ఆ రోజు మధ్యాహ్నమే లో బీపీ వచ్చింది. ఆల్రెడీ డాక్టర్ ఇంటికి వెళ్ళాడు, చూపించారు, బాగానే ఉండింది. దాని తర్వాత ఉన్నట్టుండి పల్స్ డౌన్ అయిపోయింది. హాస్పిటల్కి పోయాము.
పెట్టుకున్నా. ముందుగా వెంకటగిరి పట్టణ ప్రజలందరికీ శుభ సాయంత్రం. ఈరోజు గాజుల వీధిలో ఉన్నటువంటి రామారావు లక్ష్మీ ప్రసన్న గారు ఈ నెల 12వ తారీఖున మృతి చెందారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ఏంటంటే ఒక 2 నిమిషాలు అందరూ కూడా మౌనం పాటించాలి. వెంకటగిరి పట్టణం గాజుల వీధిలో ఉన్నటువంటి రామారావు శివ గారి భార్య రామారావు లక్ష్మీ ప్రసన్న గారు, వయసు 43 సంవత్సరాలు. ఆమెకి చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉన్నాయి కానీ ఎటువంటి అనారోగ్యం కూడా లేదు. ఎండలు తీవ్రంగా ఉన్న కారణంతో వడదెబ్బ కొట్టి సుమారుగా ఏంటంటే ఒక 10 రోజుల క్రితం ఏంటంటే ఆమె కాలం చేయటం జరిగింది. అతి చిన్న వయసులో లక్ష్మీ ప్రసన్న గారు కాలం చేయటం అనేది చాలా దురదృష్టకరం. ఆ కుటుంబానికి తీరని లోటు. ఇద్దరు పిల్లలు, పూర్ణ అలాగే ఏంటంటే సాయి, వీళ్ళు చాలా కష్టపడి ఎన్నో ఒడిదుడుకులు ఆటుపోట్లు ఎదుర్కొంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఈ సమయంలో ఏంటంటే లక్ష్మీప్రసన్న గారు వీళ్ళని విడిచిపెట్టి వెళ్ళటం అనేది నిజంగా కూడా ఏంటంటే శోక సముద్రంలో ముంచే విషయం.
ఈ విషయాన్ని ఏంటంటే నా దృష్టికి తీసుకొచ్చారు. వాళ్ళున్న ఆర్థిక పరిస్థితిని బట్టి నా ట్రస్ట్ ద్వారా, కవఛా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏంటంటే వాళ్ళకి 20,000 రూపాయల ఆర్థిక సాయాన్ని నా నైతిక బాధ్యతగా అందజేయటం జరిగింది. గతంలో కూడా కవఛా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక క్యాన్సర్ పేషెంట్కి 40,000 రూపాయల ఆర్థిక సాయం అందజేయటం జరిగింది. అలాగే విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే ఏంటంటే అన్నిటికీ మించి చావు కార్యక్రమాలకు కూడా ఏంటంటే నా వంతు ఎల్లవేళ సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా కవఛా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేస్తానని తెలియజేసుకుంటూ, నిజంగా కూడా వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని, ఆ కుటుంబం త్వరగా కూడా ఏంటంటే ఈ శోక సముద్రంలోంచి కోలుకోవాలని మనసావాచ కర్మన భగవంతుడిని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటూ, ఎల్లవేళలా కూడా ఏంటంటే నా వంతు సహాయ సహకారాలు ఈ కుటుంబానికి మెండుగా ఉంటాయని తెలియజేసుకుంటూ, వడదెబ్బ కారణంగా లక్ష్మీప్రసన్న గారు చనిపోయారు కాబట్టి ప్రభుత్వం తరపు నుంచి కూడా వారికి రావాల్సినటువంటి రాయితీలు, వారికి రావాల్సినటువంటి ధన సహాయం కూడా ఏంటంటే అందజేయాలని కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఎమ్మెల్యే గారితో మాట్లాడు.
ప్రశాంతంగా నేనే లేకపోతే.
ఇవన్నీ క్లీన్ చేయించాలి టోటల్గా. ఈ సందులో ఇంక బండ్లు గిండ్లు ఇవన్నీ.